ఐక్యత! We want justice! We want విలేకరుల ఐక్యత! APWJF జిందాబాద్! జిందాబాద్! APWJF జిందాబాద్! APWJF.
ఈనాడు కార్యాలయంపై దాడికి పాల్పడిన వారిని వెంటనే నశించాలి. వైసీపీ గూండాయిజం నశించాలి. వైసీపీ గూండాయిజం నశించాలి. వైసీపీ గూండాయిజం. పత్రికా కార్యాలయాలపై వైసీపీ గూండాయిజం నశించాలి. వైసీపీ గూండాయిజం వ్యతిరేకించండి. విలేకరులపై దాడులను వ్యతిరేకించండి. విలేకరులపై దాడులను. ఈరోజు నిన్నటి రోజున కర్నూలు జిల్లా ఈనాడు కార్యాలయం పైన కాటసాని అనుచరులు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మూకుముడిగా వందల సంఖ్యలో వచ్చి కార్యాలయం పైన దాడికి పాల్పడడం అనేటువంటిది ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధము. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వైసీపీ పాల్పడతా ఉంది. ఈ రోజు ప్రశ్నించేటువంటి గొంతులను పత్రిక మీద ఈరోజు దాడులకు పాల్పడి భయపెట్టాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చూస్తా ఉన్నారు. భారత రాజ్యాంగం ఉందన్నటువంటి విషయం వైసీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు మర్చిపోయినట్లున్నారు. వాళ్ళందరూ కూడా రాజారెడ్డి రాజ్యాంగం అమలవుతుందనేటువంటి భ్రమలో వాళ్ళు ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. పత్రికకు అలాంటి స్వేచ్ఛ ఉంటుంది. ఆ స్వేచ్ఛను హరించే విధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రవర్తిస్తా ఉంది. ఏదైనా తప్పొప్పులు ఉంటే అది చట్టరీత్యంగా వాళ్ళు ప్రయత్నం చేయాలి. చట్టాన్ని గౌరవించని వాళ్ళు ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటారు. మరి చట్టం పట్ల వైసీపీ కార్యకర్తలకు, వైసీపీ పార్టీకి, వైసీపీ ముఖ్యమంత్రికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి తప్ప ఇలా వ్యక్తిగత దాడులు అనేటువంటివి సరైనటువంటిది కాదు అని చెప్పి జనసేన పార్టీగా అభిప్రాయపడుతున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రశ్నించేటువంటి పత్రికలపైన దాడి చేయడం అనేటువంటి సరైంది కాదు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక పత్రికను, ఒక మీడియాను నడుపుకుంటా ఉన్నారు. మరి రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ వైసీపీ పార్టీ కనుక ఓడిపోతే ఏ రకమైనటువంటి పరిస్థితులు ఆ మీడియా ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా గమనంలో పెట్టుకుని వైసీపీ పార్టీ మసులుకోవాలి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ప్రశ్నించడానికి, మాట్లాడడానికి హక్కులు ఉంటాయి. అలా కాకుండా హక్కులను కాలరాయాలని చెప్పేసి వైసీపీ చూస్తా ఉంది. సరైనటువంటి పద్ధతి కాదు. ప్రభుత్వము, అధికారులు, పోలీస్ యంత్రాంగం కూడా ఆలోచించాలి. ఎక్కడిదక్కడే ఇట్లా దాడులకు పాల్పడిన వారిని అందరినీ సుమోటోగా వాళ్ళపైన కేసులు.